ఈ యొక్క శుభవార్త వినడానికి మైకు యంత్రము ద్వారా ఎందరైతే వింటున్నారో వారందరూ కూడా ఈ BHP సంఘము దగ్గరకు వచ్చినట్లయితే క్రీస్తు ప్రభువారు ఎందుకు జన్మించారో, ఎందుకు వచ్చారో ఆ విషయాలు ఈ రాత్రికాల సమయంలో మనం వినబోతున్నాం. అనే పాట పాడుకొని దేవుని నామాన్ని మహింపరచుకుందాం. చింతలేదిక యేసు పుట్టెను వింతగను బేత్లెహమందున, చెంత చేరెను రండి సర్వ జనాంగమా సంతసముందుమా. చెంత చేరెను రండి సర్వ జనాంగమా సంతసముందుమా.
మార్పు లేకుండా చేసే శుద్ధ దండగా. వచ్చింది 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 క్రిస్మస్ పండుగ. మార్పు లేకుండా చేసే శుద్ధ దండగా.
వంటికి రంగులు కాదు,
వంటికి హంగులు కాదు, అల్లరి ఆటలు కాదు, తాగుబోతు విందులు కాదు, ఇంటికి రంగులు కాదు.